హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ అండి. ఫ్రెండ్స్, మన ఫాలోవర్స్ అందరి కోసం ఒక అద్భుతమైన వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. సో వీళ్ళైతే ఒక మంచి బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. సో అన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో మనకి నాని డైరీ ఫార్మ్స్ రాజమండ్రి నుంచి అయితే మనకైతే బ్రదర్ పంపించడం జరిగింది. సో ఇందులో ముప్పై ఐదు గేదెలు అయితే అమ్మకానికి అయితే పెట్టారండి. ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు ముప్పై ఐదు గేదెలు ప్రస్తుతానికి అయితే అమ్మకానికి పెట్టారు. సో వీళ్ళ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయి. గేదెలు ఒకటేనా అంటే కాదండి, గేదెలతో పాటు పాలావులు కూడా అమ్మకానికి అయితే పెట్టామని చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే మనకైతే గేదెల వీడియోలు అయితే పంపించారు. అలాగే దాని తర్వాత ఆవుల వీడియో కూడా వస్తాయన్నమాట. పాలావులు పాలావులకు సంబంధించిన హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ అలాంటి మంచి క్వాలిటీ ఉన్న ఆవులు అయితే కూడా అమ్మకానికి అయితే పెడతామని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ వీడియోలో మనకి ముప్పై ఐదు గేదెలు అమ్మకానికి అయితే పెట్టినట్టు మనకైతే బ్రదర్ చెప్పారండి. సో వీళ్ళైతే ఒక మంచి బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారండి. సో అది కూడా మనం మాట్లాడుకుందాం. సో ముందుగా మనం గేదెల డీటెయిల్స్ మనం మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ చూస్తే ఇవి ముర్రా జాతి గేదెలుగా చెప్తున్నారండి. సో పాల కెపాసిటీ మనం చూసుకుంటే పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్ల వరకు పాల కెపాసిటీగా ఉంటుందని చెప్తున్నారన్నమాట. సో అన్నీ కూడా ముర్రా జాతి గేదెలు, మంచి సైజులో ఉన్నటువంటి గేదెలు అయితే అమ్మకానికి పెట్టామని చెప్తున్నారు. అలాగే ఫ్రెండ్స్, కొనాలి అని వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మీరైతే వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన తీయడం జరిగింది. అలాగే రాజమండ్రిలో వాళ్ళు దిగి మీరు కనుక ఫోన్ చేస్తే అక్కడ అక్కడ ఉండి ఒకరోజు ఉండి చెక్ చేసుకుని పోవడానికి వాళ్ళ దగ్గర అన్ని సదుపాయాలు కల్పిస్తామని చెప్తున్నారండి. సో రూమ్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, నైట్ ఉండడానికి అన్ని కంఫర్ట్స్తో మీకైతే ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే మీరు దూరం నుంచి వచ్చినప్పుడు బర్రెలు చెక్ చేసుకోవడానికి కానీ లేదంటే పాలు చెక్ చేసుకోవడానికి కానీ మీకైతే అక్కడ ఉండి మూడు పూట్ల పిండుకొని పాలు పిండుకొని చెక్ చేసుకోవచ్చు అని చెప్పారు. మీకు అన్నీ ఓకే అనుకున్న తర్వాత మీ బడ్జెట్లో మీరు అనుకున్న గేదెలు కుదిరాయంటే దాని తర్వాత అయితే మీరు తీసుకొని పోవచ్చు అనమాట. సో ఆ విధంగా కూడా చెప్పారు. అలాగే ఇంకొక బంపర్ ఆఫర్ ఏమంటే, సో ఫ్రెండ్స్, మీరు వాళ్ళ దగ్గర గేదెలు కొన్నప్పుడు ఒకటి కానీ రెండు కానీ ఐదు కానీ పది కానీ ఎన్నైనా కానీ కొన్నప్పుడు వెహికల్స్ అయితే వాళ్ళు అరేంజ్ చేస్తారండి. డీజిల్ మాత్రం మీరు పోసుకోగలిగితే, డీజిల్ మీరు పోసుకుంటే వెహికల్స్ ఆంధ్ర కానీ తెలంగాణ కర్ణాటక కానీ ఎంత దూరమైనా కూడా డీజిల్ మీరు పోసుకుంటే వెహికల్స్ వాళ్ళే అరేంజ్ చేస్తామని చెప్తున్నారు. మంచి ఆఫర్ అయితే ఇచ్చారనమాట. సో అడ్రస్ మనం మాట్లాడుకుంటే నాని డైరీ ఫామ్ రాగంపేట అండి, రాజమండ్రి, తూర్పుగోదావరి డిస్టిక్. మళ్ళీ ఒకసారి చెప్తే నాని డైరీ ఫామ్ రాగంపేట, రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లాగా చెప్పారండి. సో ఇక్కడైతే మీకు అన్ని విధాలైనటువంటి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. అలాగే ఆవులు కూడా పాడి ఆవులు, సూడి ఆవులు కూడా వీళ్ళ దగ్గరికి అయితే హెచ్ఎఫ్ కానీ హోలిస్టర్ కానీ జెర్సీ కానీ మంచి క్వాలిటీ ఆవులు అయితే పూటకి పది ఇరవై లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉన్న వాళ్ళైతే రోజు మీద అయితే ఇరవై నుంచి ముప్పై లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఆవులైతే మేమైతే సేల్స్కి అయితే పెడతామని చెప్పారు. ప్రస్తుతానికైతే ఈ గేదెలు అయితే సేల్స్కి అయితే పెట్టారండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండి జెన్యున్గా కావాలనుకుంటే మాత్రం నాని డైరీ ఫార్మ్స్ అని అయితే అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన కంటిన్యూగా స్క్రోల్ అయితే ఉందండి. మీకు ఇంట్రెస్ట్గా ఉండి టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్గా కావాలంటే మాత్రం మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాళ్ళని అయితే సంప్రదించవచ్చు. అలాగే ఒక మంచి గేదెనైతే తీసుకోవచ్చు అనమాట. డైరీ ఫామ్ పెట్టాలనుకున్నా లేదా ఒకటి రెండు రైతులు కావాలనుకున్నా కూడా మీరైతే వెళ్ళి వాళ్ళనైతే అప్రోచ్ అవ్వచ్చు. సో అన్ని విధాలా వీళ్ళైతే మనకైతే కంఫర్ట్గా చెప్పడం జరిగిందండి. ధరల విషయంలో కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, అలాగే గేదెల విషయంలో క్వాలిటీ విషయంలో కానీ అన్ని విధాలుగా మనకైతే కంఫర్ట్గా చెప్పారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జెన్యున్గా కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ అడ్రస్కి అయితే మీరైతే వెళ్ళి ఫోన్ చేయొచ్చు, లేదా ముందే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీకు మంచి ఒక గేదెనైతే తీసుకోవచ్చు అనమాట. సో అది ఫ్రెండ్స్, మీకు అందరికీ నీట్గా అర్థమైంది అనుకుంటాను. సో ఇలాంటి వీడియోలు మన ఎల్కే ఛానల్లో మీరు అప్లోడ్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. మన వీ మన టైటిల్ దగ్గర అయితే మన ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు, జెన్యున్గా మీకు ఏదన్నా వ్యాపారాన్ని పెంచుకోవాలనుకున్న వాళ్ళు మన lkschannel అయితే అప్రోచ్ అవ్వచ్చు. Thank you, thank you so much.